హాయ్ అండి, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం గ్రాఫ్ అనేది అమాంతం పెరిగిపోయిందండి. ఎలా పెరిగిందంటే ఒక్క పథకంతో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారో, ఎవరైతే లోకేష్ని తిట్టారో, ఎవరైతే పవన్ కళ్యాణ్ని ఈ ప్రభుత్వం చాతగాని ప్రభుత్వం, అన్న మాట నిలబెట్టుకోలేని ప్రభుత్వం ఎందుకు మేనిఫెస్టోలో పెట్టాలి, ఎందుకు హామీలు ఇవ్వాలి, తల్లికి వందనం ఎంతో చెప్పారు, ఎన్నో చెప్పారు. ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ తల్లి అకౌంట్లో జమ అవుతాయని చెప్పి ఎన్నో పగడ్భాలు పలికిన ప్రభుత్వాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఇంతవరకు వాటి గురించి పట్టించుకోవట్లేదని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ నాయకులు చాలామంది, అలాగే చాలామంది కార్యకర్తలు కూడా అనుకుంటా ఉంటే సోషల్ మీడియాలో మనం చాలాసార్లు చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారి వీళ్ళ మాటలకు, వీళ్ళ విమర్శలకు ఆ పథకాన్ని మొన్న ప్రారంభించి అందరి నోట ఇప్పుడు శబాస్ అనిపించుకుంటున్నారండి. ఎందుకంటే ఎంతమంది అయితే ఒక కుటుంబంలో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తానని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజలకు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకున్న తర్వాత చాలామంది నోర్లనేవి ఎవరైతే వీళ్ళందరినీ విమర్శించారో ఆ విమర్శించిన వాళ్ళే ఈ రోజున మెచ్చుకుంటున్నారండి. చాలా మందిని చూశా ఈ మధ్యకాలంలో. అంటే కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్న చాలామంది నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో సహా కూడా, కుటుంబంలో మేము ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున మేము ఇస్తే అదే కాదు, ఎంతమంది పిల్లలైతే ఉండరో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేల రూపాయలు అని చెప్పి ఇస్తానని చెప్పి మోసం చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అట్లాగే ఆ పార్టీ నాయకులు కూడా చాలామంది అన్నారు. కానీ ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వాళ్ళ అందరికీ ఇవ్వటం అనేది సాధ్యం కాదనుకున్నారు. కానీ అసాధ్యాన్ని సాధ్యంగా చేసి నిరూపించారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. చాలామంది ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ యొక్క అద్భుతమైన పథకాన్ని ప్రారంభించారు, చాలామంది తల్లిదండ్రులలో వాళ్ళ ముఖంలో చిరునవ్వులు విరజిల్లుతున్నాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారండి. అయితే ఈ మధ్యలో నేను ఆంధ్రప్రదేశ్ విఆర్పురంలో ఒక ఫంక్షన్ జరిగితే ఆ ఫంక్షన్కి వెళ్ళానండి. ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి చాలామంది చుట్టాలు బంధువులు వచ్చారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ చాలామంది కూడా చుట్టాలు బంధువులు వచ్చారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, అంటే ఖాళీ టైంలో అటు ఫంక్షన్కి జరగలేదు, చాలామంది చుట్టాలు బంధువులు వస్తూనే ఉన్నారు. వీళ్ళు ఖాళీ టైంలో కలవక కలవక కలిశారు కాబట్టి కొంతమంది అనుకోవటం ప్లస్ నాతోను కూడా అంటా ఉంటే నాకు కొంతవరకు ఆశ్చర్యం అనిపించింది. ఆహా, జనాల్లో ఈ పథకం గురించి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నా అని. కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్న, అంటే వైసీపీ పార్టీలో చిన్న చిన్న కార్యకర్తలు అనమాట వాళ్ళు. బా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఏ విధంగా అయితే ఎంతమంది కుటుంబంలో ఉన్నా, అంటే పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున వేస్తానని చెప్తే అసలు అది సాధ్యం కాదేమో అనుకున్నాం, కానీ ఈ రోజును చూస్తే వాళ్ళు చెప్పుకుంటున్నారనమాట. ఈ రోజును చూస్తే పులివెందల్లో కూడా ఒక కుటుంబంలో ఆరుగురు పిల్లలుంటే ఆరుగురు పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఆ విధంగా ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకుండండి చంద్రబాబు నాయుడు గారు అని పులివెందుల గురించి కూడా చెప్తున్నారండి. అంటే పులివెందులంటే జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం అనమాట. ఆ నియోజకవర్గంలో కూడా ఒక కుటుంబానికి ఆరుగురు పిల్లలుంటే ఆరుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలు, ఎంతమంది పిల్లలున్నా సరే ఆహా ఈ పథకం కింద ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లలకు డబ్బులు జమ చేస్తే తల్లిదండ్రులకు ఎంత ఆనందం ఉందా అన్నట్టు నాకు ఇది అనిపించింది. అయితే నేను కూడా, నాకు ఇద్దరు పిల్లలు, ఆ బాధ ఏంటంటే నేను కూడా చూశాను. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి డిగ్రీ దాకా చదివేటప్పుడు వాళ్ళకి ఫీజు కట్టేటప్పుడు నాకు చుక్కలుగానే వచ్చాయి అన్నమాట. ఎందుకంటే ఆ టైంలోనే ఇంట్లో ఏదో ఆర్క ఆ ఆర్థిక పరిస్థితి ఉండేది, ఎవరికో ఒకరికి బాగోలేకుండా ఉండేది. డబ్బులు లేని సమయంలో వాళ్ళ సార్లు ఏం చేసేవాళ్ళంటే ఆ సమయంలోనే వాళ్ళకి తెలియదు కదా మరి మనకి పరిస్థితి ఎలా ఉందనేది. అదే టైంలోనే వాళ్ళు ఫీజు కడితేనే స్కూలుకు రా అని చెప్పి ఆ స్కూల్లో ఉన్నప్పుడు, ఇటు కాలేజీకి వచ్చినప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు అంటే ఆ ఏజ్కి వచ్చినప్పుడు వాళ్ళు డబ్బులు అడుగుతూ ఉంటే ఈ పిల్లలు ఏమై ఈ పిల్లల మనస్తత్వం ఎలా ఉండేదంటే, అంటే అంతమంది పిల్లలకు వాళ్ళ ముందు అడుగుతూ ఉంటే వీళ్ళ కొద్దిగా అవమానంగా ఫీల్ అయ్యే వాళ్ళు అనమాట. అంటే వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చేశారు ఫీజుకి, వీళ్ళ పిల్లల తల్లిదండ్రులు డబ్బులు ఇచ్చేశారు, ఉన్న వాళ్ళ అందరికీ కూడా డబ్బులు ఇచ్చారు, కానీ మా అమ్మ మా నాన్న ఇంకా డబ్బులు అనేది ఇవ్వలేదు, మా సార్లు అడుగుతూ ఉంటే ఇక్కడ నా పరువు పోతుంది, నేను తల దించుకోవాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు అనుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఈ సంగతి చెప్తా ఉంటే ఇక్కడ చూస్తేనో ఆర్థిక పరిస్థితి, వాళ్ళకు ఫీజు కడదామంటేనే డబ్బులు లేవు, ఎవరికో ఒకరికి ఇంట్లో బాగోలేకుండా ఉన్న పరిస్థితులు అన్నమాట. అసలు కూడా నేను చాలాసార్లు చూశాను. కానీ జూన్ నెలలో ఎప్పుడైతే ఆ డబ్బులు పడ్డాయో ఇప్పుడు అడ్మిషన్లు జరుగుతున్నాయి స్కూళ్ళకి. చాలామంది పిల్లలు పాత బకాయిలు ఏమన్నా ఉన్నా తల్లిదండ్రులను ఇప్పుడు సార్లు డబ్బులు అడుగుతూ ఉంటారు. ఈ సమయంలో డబ్బులు వేయడం అనేది తల్లిదండ్రులకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎంత ఆనందం అనిపిస్తూ ఉంటుందంటే ఆ ఆనందానికి హద్దులు లేవు. ఎవరికో ఆ తల్లిదండ్రుల కాట పన్నెండు మంది పిల్లలట. పన్నెండు మంది పిల్లలుంటే వాళ్లకు ఈ పన్నెండు మంది పిల్లలకి వేశారండి. అంటే ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున, అంటే పదిహేను వేల రూపాయలని మేనిఫెస్టో పెట్టినా కానీ ఒక రెండు వేల రూపాయలు స్కూళ్ళకు డెవలప్మెంట్ కోసం, స్కూళ్ళకు ఆ టాయిలెట్ల కోసం, స్కూళ్ళు అభివృద్ధి కోసం ఈ డబ్బులు అనేది రెండు వేల రూపాయలు అనేది ఉపయోగిస్తారనమాట. అంటే ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఇచ్చిన ఆ ఒక్క కుటుంబానికి ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయలు జమ అయ్యాయండి. ఎంత అదృష్టం అనుకోవాలా? అంటే నేను ఫ్రీ పథకాలకు నేను ఎగజిస్ట్నే. అంటే ఫ్రీ పథకాలు పెట్టడం వల్ల రాష్ట్రంలో ఉన్న ఖజా అనేది ఈ ఫ్రీ పథకాలకు పోతే రాష్ట్ర డెవలప్మెంట్కు రాష్ట్రంలో ఉన్న చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు ఏమన్నా ఇబ్బంది అయిద్దన్న ఉద్దేశంతో నా వీడియోలు కూడా చాలా వీడియోలు అలా ఉన్నాయి. ఫ్రీ పథకాలు ఇవ్వటం వల్ల చాలా నష్టాలు ఉంటాయని చెప్పి నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేశాను. అయితే ఈ పథకం చూస్తూ ఉంటే తల్లిదండ్రులకు పిల్లలను చదివేయడానికి పనిచేస్తుంది కాబట్టి నాకు కూడా ఈ యొక్క పథకం అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు సంతోషపడుతున్నారంటే వాళ్ళ పిల్లల అకౌంట్లో పడే డబ్బుల్ని వాళ్ళ చదువుల కోసమే ఉపయోగించుకోవడానికి చాలామంది తల్లిదండ్రులు ఇప్పుడు ఆనందపడుతున్నారు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం గురించి చాలామంది ప్రజలు, తల్లిదండ్రులు అయ్యే డబ్బులు మళ్ళీ పిల్లల్ని చదివించుకోవడానికి పనిచేస్తానని అని చెప్పి వాళ్ళు ఆనందంగా ఈ రోజున వ్యక్తం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకుంది. వాళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అమలుపరుచుకుంటూ పోతున్నారు. మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పి ఒక పథకాన్ని అయితే మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. ఈ పథకాలను అమలుపరిచి అమలుపరిచిన పథకాలను అన్నిటిని కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన చేసినట్లయితే ప్రజల్లో మంచి గుర్తింపు అయితే వస్తుంది. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే చేసినట్లయితే.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.